చింతకాయ తొక్కు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. ఎందుకంటే వేడి వేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని ముద్ద నోట్లో పెట్టుకుంటే అమృతము. నేను ఇవాళ చాలామందికి చింతకాయ తొక్కు ఇష్టం ఉంటుంది, కానీ వాళ్ళకి పెట్టుకునే విధానం తెలియదు. నేను చూపిస్తా చూడండి. ముందుగాల చింతకాయలు, ఈ చింతకాయ తొక్కు పెట్టాలంటే చింతకాయలు వేరే ఉంటాయి. ఇంత ఒక రెండేళ్ళ ఇష్టం మందం ఉండాలన్నమాట ఆ చింతకాయలు. ఆ చింతకాయలనే తీసుకొని మీరు సెలెక్షన్ చేసుకోండి. సన్న చింతకాయలు ఏవి తీసుకున్నా చట్నీ ఖరాబ్ అవుతుంది కాబట్టి ఇలా ఉండాలి చూడండి. మీరు కూడా చూసి తీసుకోండి ఒకటి నాలుగు సార్లు, ఎందుకంటే చింతకాయ తొక్కు మనం సంవత్సరం అంతా నిలవబెట్టుకుంటాం కాబట్టి. ఇలా ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. ముందుగా అవన్నీ నార తీసుకున్న తర్వాత వాటర్లో పోసి నానబెట్టుకోవాలి టూ మినిట్స్. ఎందుకంటే చింతకాయల మీద ఓ సన్నని లేయర్ ఉంటుంది అనమాట. సన్నగా ఇది మన ఫేస్కి వేసుకునే మేకప్ లెక్క దీనికి కూడా ఒకటి ఉంటుంది లేయరు. ఆ లేయర్ నానితే మనకి ఈజీగా వస్తుంది అనమాట. అది కడిగేటప్పుడు మనకి చింతకాయలు ఎప్పుడైనా సరే గ్రీన్ ఉండాలి. చింతకాయ చెత్త తొక్కు పెట్టేటప్పుడు ఆ గ్రీన్ కలర్ వస్తే చింతకాయ తొక్కు మంచిగా గ్రీన్లో కనిపిస్తుంది. ఇలా పెట్టినంటే చింతకాయ తొక్కు అనేది ఖరాబ్ అవుతుంది కాబట్టి మీరు మంచిగా వాష్ చేసుకోండి నీట్గా. నేను చూపిస్తున్నాను చూడండి, ఇట్లా గ్రీన్లో ఉండాలి. మామూలుది ఇట్లా ఉంది, నేను కడిగిన తర్వాత ఇలా ఉంది. అట్లా చేసుకొని మీరు గ్రీన్ చేయండి నీట్గా వాషింగ్. ఇంత నీట్గా కనిపిస్తాయి. ఒకటికి రెండు సార్లు ఏదైనా సరే చెక్ చేసుకోండి. ఇట్లా అయిపోయిన తర్వాత అన్నీ చూడండి. నేను ఇవి one one and half K Gs ఉన్నాయి. నేను ఓన్లీ ఇప్పుడు చింతకాయలే, చింతకాయ తొక్కే, మెంతులు, చింతకాయలు, జస్ట్ ఇవే పసుపు వేసి కలపబోతున్నాను. పచ్చిమిర్చి ఏం కలపడం లేదు. పచ్చిమిర్చి మనకి ఇష్టం ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం వేసుకొని మిక్సింగ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలా కలిపి పెట్టుకొని మనకు పచ్చిమిర్చి అలా అందుబాటులో ఉన్నప్పుడు మనం దీంట్లో మిక్సింగ్ చేసుకోవచ్చు, కలుపుకోవాలన్నమాట. దానికి ఈక్వల్గా సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం ఇలా చింత కడిగిన చింతకాయలను ఆరబెట్టుకోవాలి. నీట్గా తూడ్చి ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి మెంతులు సో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నేను సగం వేంపుకున్నా, సగం వేంపుకోలేదు. కొంచెం జీలకర్ర వేసి మిక్సీకి పట్టాను అనమాట పౌడరు. ఇప్పుడు నాకు వన్ అండ్ హాఫ్ కేజీ కదా, వన్ అండ్ హాఫ్ కేజీలో పావు కిలో మీద సగం పోసిన అనమాట నేను సాల్ట్. మొత్తం కలిసి ఇప్పుడు దంచడే మనది. ఇలా దంచుకోవాలి. మీరు కొంతమంది ఈ మధ్య గిండిలు ఫ్యాషన్ అంటున్నారు, కానీ దాంట్లో వేసిన చింతకాయ తొక్కు ఏం కమ్మ ఉండదు. ఇట్లా రోట్లో దంచుకున్నదే కమ్మ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఇట్లా రోట్లో దంచుకోనికే ట్రై చేయండి. మిక్సీకి వేయించుకోకండి. అంటే మిక్సీ అంటే మిక్సీ కాదు, గిండికి వేయించుకోకండి. ఆ టేస్ట్ బాగుండదు, మొత్తం పెండా పెండా ఉంటుంది. మనకి ఇట్లా కచ్చాబిచ్చా దంచుకొని తింటుంటేనే టేస్ట్ ఉంటుంది. చూడండి, మాది ఇవి ఇది పెద్ద రోల్ కాదు, మీడియం రోలు. ఈ రోల్లో మేము రెండు సార్లు మూడు సార్లు దంచుకున్నాం కాబట్టి మేము రెండు మూడు సార్లు దంచుకోండి. కచ్చాబిచ్చా ఏం దంచుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లో కూడా మంచిగా మెత్తగా దంచుకోండి.
గింజ అంత మెత్తగా ఏం కాదు, కానీ బాగుంటుంది. రోట్లో దంచుకున్న తొక్కు చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసమనే చెప్తున్నాను. కొంచెమైనా పర్వాలేదు, వన్ కేజీ అయినా పర్వాలేదు, రోట్లో దంచుకోనికే ప్రయత్నించండి. చూడండి, నేను ఆ చింతకాయలు మెదిగిన తర్వాత మెంతి పొడి వేసాను అనమాట. ఈ మెంతుల పొడి వేసుకుంటే మనకి అది లూజ్ ఉంటుంది కదా, మనం ఇప్పుడు చింతకాయలు దంచుకుంటప్పుడు వాటర్ అనేది వస్తుంది కదా చింతకాయలకించి, అలా రాకుండా మెంతి పొడి వేసుకుంటే దబ్బున మె మెదుగుతుంది. అండ్ చింతకాయకి చింతకాయ తొక్కుకు టేస్ట్ ఏంటంటే మెంతి పొడి, పసుపు, ఇవేనండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ టేస్టు. ఇవేవి లేనిది చింతకాయ తొక్కు అన్నారు, అది మామూలుగా టెంపరరీ తొక్కు అంటారు, చట్నీ అంటారు. కాబట్టి మనకి వన్ ఇయర్ నిల్వ ఉండే చింతకాయ తొక్కని మనం అన్ని విధాలుగా కొలతలతో సమానంగా చూసుకొని ఇలా పక్కకు దుబ్బేయడమే. ఇది రెండోది వేసినాం అనమాట. ఈ రోల్కి వేసి దంచుతున్నాము రెండోది. ఎంత పేస్ట్ పేస్ట్ అవుతుంది చూడండి. ఇంకా కొంచెం దంచేది ఉంది, పేస్ట్ దంచేది. మనం ఇలా దంచుకుంటప్పుడు ఇత్తులు మెదుగుతాయి, కొన్ని ఇత్తులు అవన్నీ ఎంత టేస్ట్ ఉంటుందో నాకైతే చాలా ఇష్టము. కాబట్టి చింతకాయ తొక్కు ఏ విధంగా పెట్టాలో మన వీడియో మొత్తం చూస్తేనే మీకు ఈజీగా అర్థమవుతుంది. మనము ఇప్పుడు చింతకాయలు వన్ కేజీ తీసుకున్నామంటే సగం పావు కిలో ఉప్పు పోసుకోవాలన్నమాట. పావు కిలో ఉప్పు పోసుకోవాలి. హాఫ్ కేజీ తీసుకున్న వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాం అంటే పావు కిలో మీద కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఉప్పు. అంటే కొలతలు చెప్తున్నాను మీకు. ఇప్పుడు మిన్ మెంతులు ఉంటాయి కదా, కేజీన్నరకి హండ్రెడ్ గ్రామ్స్, టూ కేజీకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు తీసుకోవాలి. తీసుకుంటే ఇది కరెక్ట్ కొలత అన్నమాట. మనం మిరపకాయలు తీసుకున్నామంటే ఇప్పుడు చింతకాయలు కేజీ ఉన్నాయంటే మిరపకాయలు కూడా కేజీ ఉండాలి. మీ చాలామంది మిక్సింగ్ చట్నీ పెట్టేటప్పుడే మిరపకాయలు కూడా పేస్ట్ చేసి ఇట్లా మిక్సింగ్ పెడతారు కదా, రెండు ఈక్వల్గా ఉండాలి. సాల్ట్ కూడా దానికి కేజీకి పావు కిలో తీసుకోవాలన్నమాట. తీసుకుంటేనే మనకి ఇది కాంబినేషన్ సెట్ అవుతుంది. నేను అంతా అయిపోయిన తర్వాత చూడండి రోడ్ల కింద వేసి గిన్నెలు వేసి మళ్ళీ మిక్సింగ్ చేస్తున్నాను. ఎందుకంటే మన రోల్ చిన్నది కదా, కాబట్టి నేను గిన్నెలు వేసి దంచుడు దంచుతున్నాను ఈ తొక్కుని. అంతా మిక్స్ అయిపోతుంది కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను, ఏమనుకోకండి. మనకి కొంచెం తుల్ల పనులు ఎక్కువ కదా, ఇలా చేస్తే బాగుంటుంది. చూడండి, నీ తప్పేం కాదు, ఇలా దంచుకోవడం మిక్స్ అయిపోతుంది అనమాట. అంతా మిక్స్ అయిపోతుంది, ఒకటే ఫ్లేవర్లో ఒకతోన లేకుండా అంతా ఫ్లేవర్ మొత్తం అంతా ఈక్వల్గా అయిపోతుంది. అందుకే మీకు ఇలా పదే పదే చూస్తున్నా. దీంట్లో ఇత్తులు ఉంటాయి చూడండి, మొండివి మెదగనివి ఉంటాయి ఇత్తులు, అవి తీసేసుకోండి. అండ్ నార కూడా ఉంటుంది, ఆ నార కూడా తీసేసుకోండి. నాకైతే ఇప్పుడు ఏ రంగా ఏ రంగా కొన్ని ఇత్తులు వచ్చినాయి, కొంచెం అంత నార వచ్చింది. మీకు అది చూపించాలని నేను చూపిస్తున్నాను. చట్నీ మొత్తం ఇంత అయిన తర్వాత ఫస్ట్ నుంచి చేస్తాం ప్రాసెస్ ప్రాపర్స్, కానీ అంత తలకాయ నొప్పి. అందుకే నేను ఇప్పుడు మీకు లాస్ట్లో చూపిస్తున్నాను ఈ ఇత్తులు నార ఏరుకోవాలని. ఇంత వచ్చింది నాకు, కొన్ని దాంట్లో మెదిగిపోయినాయి కాబట్టి మనకు కనిపించలే. లాస్ట్లో మనం ఇలా గిన్నెకి ఇట్లా ఫస్టే బొట్లు పెట్టుకున్నాం కాబట్టి ఇలా తీసుకోవాలి.